ఈవేళ మన మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆలయాన్ని సేవించుకోవటం మన భాగ్యం. భగవంతుని యొక్క అవతారాల్లో అత్యంత విలక్షణమైనటువంటి అవతారం. ఎన్ని సిద్ధాంతాలున్నా మన భారతీయ సంస్కృతికి అందరూ కూడా భక్తితో ఆరాధన చేసేటువంటి అవతారం. అటు మనిషి కాక ఇటు మృగము కాకుండా ఉండేటువంటి అత్యంత విలక్షణమైనటువంటి అవతారం నరసింహావతారం. ఈ నరసింహావతారం అనేటువంటిది ఆకారానికి విలక్షణమైనటువంటిది, వారి యొక్క ఉద్భవం కూడా విలక్షణంగానే ఉంది. సహజంగా లోకంలో అందరూ గర్భం నుంచి ఉద్భవిస్తారు, కానీ నరసింహస్వామి స్తంభం నుంచి ఉద్భవించారు. స్తంభం నుంచి అంటే స్తంభమే తల్లి తండ్రి అయ్యాయి. అంటే స్తంభమే ఒక అచేతన పదార్థాన్ని కూడా తాను ఒక తల్లిగాను ఒక తండ్రిగాను స్వీకరించి ఉద్భవించినటువంటి అద్భుతమైనటువంటి అవతారం. అలాంటి ఆ అవతారం దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనేటువంటి దానికి ప్రతిరూపంగా వచ్చింది. దుష్ట శిక్షణ అంటే హిరణ్యకశిపుణ్ణి వధించడం. అతను ఎందుకు దుష్టుడయ్యాడు అని అంటే సాధు పురుషుడైనటువంటి ప్రహ్లాదుణ్ణి దుఃఖపెట్టాడు కనుక. సాధు పురుషుడంటే ఎవరు అంటే పరమాత్మని నిరంతరము కూడా స్మరిస్తూ ఆయన్ని పరిపూర్ణంగా విశ్వసించి శరణాగతి చేసి ఆయనే తప్ప నాకు ఇంకొక దిక్కు లేదు అని జీవనం సాగించేటువంటి వాడిని సాధు పురుషుడు అంటారు. ఒక క్షణకాలమైనా సరే ఆయన్ని స్మరించకపోతే నా ప్రాణం ధరింపబడదు, నేను వెంటనే చనిపోతాను అనేంత గొప్ప ఆర్తి కలిగి ఆయన్ని తలవకుండా ఒక క్షణం కూడా ఉండలేని ఒక పరిస్థితిని కలిగినటువంటి వ్యక్తిని సాధు పురుషుడు అంటారు. తాను నమ్మినటువంటిది ఏదైతే ఉన్నదో దాన్ని అటు బంధువర్గం కాదు, అటు లోకులు అయినటువంటి వారు కాదు, ఎవ్వరూ తన యొక్క దృఢమైనటువంటి అభిప్రాయాన్ని చలింపచేయాలని ప్రయత్నం చేసినా చలింపబడకుండా దృఢంగా తన యొక్క హృదయంలో నాటుకుని ఉండేటువంటి మహానుభావుల్ని సాధు పురుషులు అంటారు.
ఈ లక్షణాలన్నీ మనకి ప్రహ్లాదుల్లో కనిపిస్తాయి. తండ్రి ఎంతో కోపంతో, నీకు భగవంతుడు ఎవర్రా? నేనే భగవంతుడిని, దేవతలందరినీ కూడా శాసించగలిగేటువంటి వాడిని నేను. ఆ దేవతలు, ఇంద్రాది దేవతలు కూడా నా పాదాల దగ్గర పాదాక్రాంతులై పడి ఉండేటువంటి స్థితిలో నేను వారందరినీ కూడా శాసించగలుగుతున్నానంటే ఈ లోకంలో ఉండేటువంటి మానవులెంత, ఈ లోకంలో ఉండేటువంటి జీవకోటి ఎంత? మూడు లోకాలకి అధిపతిని నేను. కనుక నువ్వు నన్నే దేవుడుగా భావన చేసి నన్ను నిరంతరం కూడా స్మరించు అంటూ శాసనం చేశాడు. అతను ఒక పెద్ద రాక్షసుడు, అతను ఒక పెద్ద శరీరం కలిగినటువంటి ఒక దేశ రాజు, మూడు లోకాధిపతి, త్రిలోకాధిపతి అతను. అయినప్పటికీ కూడా 5 సంవత్సరాల పిల్లవాడు తాను భయపడలేదు. ఎక్కడా కూడాను అతనికి భయపడి ఇలా చేయకు, ఇలా చేయి అని గట్టిగా శాసించినప్పటికీ భగవంతుడి విషయంలో భయపడకుండా తన యొక్క దృఢమైనటువంటి అభిప్రాయాన్ని, నాకు నారాయణుడే దేవుడు కానీ నువ్వు దేవుడివి కావు అంటూ తండ్రిని కూడా ఈ విషయంలో వ్యతిరేకించినటువంటి వాడయ్యాడు. అందువల్ల అతను సాధు పురుషుడయ్యాడు. అంటే అర్థం ఏంటి? భగవంతుడి విషయంలో వ్యతిరేకం అనేటువంటిది జరిపినా సరే అతనికి అసాధుత్వం అనేటువంటిది రాదు. అందుకే ప్రహ్లాదుడు సాధు పురుషుడయ్యాడు. అలాంటి ఆ హిరణ్యకశిపుడు అనేక రకాలుగా మనని కొద్దిగా కొట్టి లేకపోతే తిట్టి లేకపోతే ఇంకో రకంగా చేస్తేనే భయపడిపోయి మనం సరెండర్ అయిపోతాం. కాదు, అతన్ని ఎన్నిసార్లు చంపాలని ప్రయత్నం చేశాడు, ఎంత భయంకరంగానో అతనికి మృత్యువుని ఇవ్వాలి అనేటువంటి ప్రయత్నం చేశాడు. అతను కొండల మీద నుంచి తోయించాడు, లేకపోతే నీళ్లలోకి తోయించేశాడు, జంతువుల చేత కరిపించే, పాముల చేత కరిపించే ప్రయత్నం చేశాడు, ఏనుగుల చేత తొక్కించే ప్రయత్నం చేశాడు. ఎన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేశాడు తాను చంపటానికి. సావటానికైనా సిద్ధపడ్డాడు, కానీ తాను పరమాత్మని మాత్రం వదిలిపెట్టలేదు. చంపు, నాకేం అభ్యంతరం లేదు, కొండల మీద తోయించేస్తావా, నా తోయించు, పడిపోవడానికైనా సిద్ధమే, నా ప్రాణం వదలడానికైనా సిద్ధమే, కానీ నేను పట్టిన నా నారాయణుణ్ణి మాత్రం నేను వదలను సుమా. నేను ఆశ్రయించినటువంటి నా దైవాన్ని వదిలి ఇంకొక రకంగా ప్రవర్తించడం మాత్రం నేను చెయ్యను సుమా.
విషాన్ని ఇచ్చి తాగవయ్యా అన్నా విషం నల్లగా ఉంటుంది, నా స్వామి నల్లగా ఉంటాడు. ఆ నల్లని తనం ఇందులో కూడా ఉంది అంటే ఇది కూడా నా స్వామే కదా. అంతటా వ్యాపించి ఉన్నవాడు నా స్వామి, ఈ విషయంలో మాత్రం లేడా? ఈ విషయాన్ని నేను స్వీకరిస్తే నా స్వామిని నేను స్వీకరించినట్లు కాదా? అయినా ఆ విషయాన్ని నా నోట్లోకి తీసుకుంటే ఎక్కడికి వెళుతుంది? నాలోనూ ఆ స్వామి ఉన్నాడు, ఆ విషయంలోనూ ఆ స్వామి ఉన్నాడు. ఆ స్వామి ఈ స్వామిలోకి వెళ్తాడు అంతే కదా, నాకేమవుతుంది కనుక అనేటువంటి ఒక ధైర్యాన్ని పొంది విషం తాగడానికి కూడా భయపడలేదు. చాలా క్రూరమైనటువంటి జంతువుల చేత చంపించడానికి ప్రయత్నం చేసిన ఇదే భావన, సర్పాలతో కరిపించాలని ప్రయత్నం చేసిన అదే భావన, ఏనుగులతో చంపించాలి, తొక్కింపజేసి చంపించాలి అనుకున్న అదే భావన. ఎన్ని రకాలుగా మృత్యువునివ్వాలని ప్రయత్నం చేసినా తనలో ఉన్నటువంటి ఆ భావనని మాత్రం వదలలేదు అతను. నేను ఆశ్రయించిన నా దైవం పరమ సమర్థుడు, నన్ను రక్షించుకోగలడు అనేటువంటి పరిపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని పొంది తన తండ్రి ఎన్ని రకాలుగా ప్రవర్తిస్తున్నప్పటికీ కూడా భయపడలేదు. అతన్ని దేవుడు అని మాత్రం అంగీకరించలేదు. తాను అంగీకరించినటువంటి దైవాన్ని మాత్రం ఎప్పుడూ వదలలేదు. ఇది సాధుత్వం అంటే. కనుక అలాంటి సాధు పురుషుడు ఎక్కడున్నా సరే, ఎలాంటి జన్మలో ఉన్నా సరే, అంటే ఇతను పుట్టింది అసుర కులంలో, అసుర కులంలో పుట్టినప్పటికీ కూడా తన భక్తుడు కనుక అయినట్లయితే రక్షించడానికి తాను ఒక అవతారాన్ని ఎత్తి వస్తానన్నాడు. అవసరమై అదిగో అతన్ని చంపేటువంటి అతని యొక్క తండ్రి ఎంత క్రూరుడై, ఎంత తెలివి గలవాడై, ఎన్ని రకాలుగానూ తాను తన నుంచి తను దైవత్వాన్ని పొందడం కోసం, అమరత్వాన్ని పొందడం కోసంగా వరాలు కోరుకున్నప్పటికీ కూడా అందులో నుంచి వెతికి అందులో లేనటువంటి విధానంలో తాను రావడానికి కూడా సిద్ధపడ్డాడు. ఎంత ఆశ్చర్యం! అయ్యా, ఆకాశంలో చావకూడదు, భూమి మీద చావకూడదు అన్నాడు, గడప మీద చంపాడు. మనిషి చేత చావబడకూడదు, జంతువు చేత చావబడకూడదు అన్నాడు. అటు మనిషి ఇటు సింహం రూపాన్ని ధరించి వచ్చాడు. ఆయుధాల చేత చావబడకూడదు అన్నాడు, గోళ్ళనే ఆయుధాలుగా చేసుకొని వచ్చాడు.
బ్రహ్మ చేత సృష్టింపబడినటువంటి ఏ జీవి చేత కూడా నాకు మరణం ఉండకూడదు అన్నాడు. తథాస్తు, నేను బ్రహ్మ చేత సృష్టింపబడిన వాడిని కాదు కదా, ఎందుకు బ్రహ్మపై సృష్టికర్తని నేను, కనుక నేను బ్రహ్మ చేత సృష్టించబడిన వాడిని కాదు, కనుక నా చేత తప్పనిసరిగా మృత్యు ఉన్నది నీకు అన్నాడు. లోపల చావకూడదు, బయట చావకూడదు అన్నాడు. గడపలో చంపాడు. పైన కింద కాదన్నాడు, గడపలో చంపాడు. ఇలా ఎన్ని రకాలైనటువంటి గొంతెమ్మ కోరికలు అంటారు వీటి. ఏమంటారు? గొంతెమ్మ కోరికలు. అలాంటి గొంతెమ్మ కోరికలు ఎన్ని కోరినప్పటికీ కూడా వాటిలో నుంచి కూడా ఒక చక్కనైనటువంటి దీన్ని చమత్కారంగా వెతికి మరీ ఆ రూపాన్ని ధరించి అలా అతన్ని సంహరించి తన భక్తుడైనటువంటి ప్రహ్లాదుణ్ణి రక్షించుకున్నాడు. అంటే మనం కూడా ప్రహ్లాదుడి లాగా అంత బాగా భక్తిని కనుక కలిగి ఉంటే తప్పనిసరిగా మన కోసం నరసింహస్వామి వచ్చి తీరుతాడు రక్షించడానికి. ఇందులో ఏమీ సందేహం లేదన్నమాట. అలాంటి మహానుభావుడు. కానీ మన దగ్గర ఉండవలసింది మాత్రం ఒకటే, ప్రహ్లాదుడి లాంటి దీక్ష కావాలి. ఆయన మీద నిరంతర ప్రేమ, ఆయన తప్ప నాకు ఇంకొక జీవితం లేదు, ఆయన కోసం నా ప్రాణాన్ని వదలడానికైనా నేను సిద్ధమే, నాకు ఏ విధమైనటువంటి భయము లేదు. కారణం, భయాలకే భయం కలిగించేటువంటి వాడిని కదా నేను ఆశ్రయించాను, నాకు ఇంకేంటి భయం అనేటువంటి ఒక ధైర్యం. ఇవన్నీ ఎవరిలో అయితే ఉంటాయో అలాంటి మహాభక్తుల దగ్గరికి పరుగులు పెట్టుకుంటూ వస్తాడు. ఏ రూపాన్ని అవసరమైతే ఎలాంటి రూపాన్ని అయినా సరే ధరించి వస్తాడు తన భక్తుల్ని కాపాడుకోవడం కోసం. అలాంటి అద్భుతమైనటువంటి అవతారం నరసింహావతారం. అలాంటి స్వామిని మనం దర్శించుకోవడం మన భాగ్యం. భగవంతుడిని మనం ఏం ప్రార్థించాలి ఇక్కడికి వచ్చి? స్వామి, ఆ ప్రహ్లాదుడికి ఉన్నంత భక్తి నీ మీద నాకు అనుగ్రహించవయ్యా, నీ మీద ప్రేమతోటి దేన్నైనా సరే దాటిపోగలిగేటువంటి శక్తిని ప్రసాదించవయ్యా, నీకోసమని నా ప్రాణాన్ని కూడా ఒక గడ్డి పరకలాగా తీసి పారవేయగలిగేటువంటి స్థితిని కల్పించవయ్యా, నువ్వే నా సొంతమవ్వయ్యా. ఇది మనం ప్రార్థించాలి. అంతేగాని మనమేమో వస్తాం ఇక్కడ దాకా అనేక రకాల కోరికలు, మా అబ్బాయికి ఉద్యోగం లేదు స్వామి, మా అమ్మాయికి పెళ్లి కాలేదు సుమా. ఇలాంటి చిన్న చిన్న కోరికల కోసం ఆయన పట్టుకునేది. ఏమండి, ఒక కోటీశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఓ 10 పైసలు నాకు దానం చేయవా అని అడిగినట్టు ఉంటుంది. ఏమంటే ఆ కోటీశ్వరుడు అంటేనే దానం చేయడానికి చాలా గొప్పగా ఉన్నవాడు, అందులో మంచి మనస్సు ఉన్నటువంటి వాడు కోటీశ్వరుడు. అతని దగ్గరికి వెళ్ళి ఒక 10 పైసలు దానం చేయమంటే ఎలా ఉంటుంది? అతనికి అవమానం, అది మనకి తెలివి లేనితనం. కనుక భగవంతుడి దగ్గరకు వచ్చినప్పుడు ఆయన మోక్షాన్ని ప్రసాదించగలిగినటువంటి మహానుభావుడు. ఆయన దగ్గరకు వచ్చినప్పుడు అల్పమైన కోరికలు ఏమి కోరకూడదట, ఆయనే కావాలి అని కోరుకోవాలి. ఇంతకు మించి ఇంకేమి కోరిక కోరకూడదు కదా. ఆయనే కావాలి అంటే ఏమండి, మనకు సామెత ఉంది కదా తెలుగులో, వడ్డించేవాడే మనవాడైతే, గట్టిగా చెప్పండి, పంక్తిలో ఎక్కడున్నా సరే మనకు అన్ని పదార్థాలు వస్తాయి, వడ్డించేవాడు మనవాడు కావాలని. కనుక అన్నీ ఇవ్వగలిగినటువంటి భగవంతుడు మనవాడైతే మనం ఇంకేం కోరాలి? ఏమి కోరక్కర్లేదు, ఆయనే ఇస్తాడు. కనుక అలాంటి భావంతో మనం అందరం కూడా వచ్చాం, దర్శనం చేసుకున్నాం. ఎవరి ఎవరి మనస్సుల్లో ఎలాంటి భావాలు ఉంటాయో వాటన్నిటినీ కూడాను అనుగ్రహించి పంపించేటువంటి వాడే నరసింహ భగవాన్. కనుక వాళ్ళు వాళ్ళు ఆయా సంబంధమైనటువంటి వాటిని పొందుదురుగాక. జై గోవింద.